నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Mishti madhurimalu Telugu audio stories నా ఛానల్ పేరు. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 6తో మీ ముందుకు వచ్చేసాను. ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు, ప్రదేశాలు కేవలం కల్పితం మాత్రమే. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. భూమిలో అక్షయ్ని చూసుకునేలా చేయాలి వాడిని, అప్పుడే మనుషుల్లో పడతాడు మళ్ళీ, లేదంటే విపరీతంగా తాగేస్తున్నాడు అని అంటారు మనోహర్ గారు. డాడ్, ఇక్కడంటే అన్నావు కానీ భూమిలో అక్షయ్ని చూసుకోవాలి అని నీ పెద్ద కొడుకు దగ్గర మాత్రం అనకండి, మ్యాన్షన్ మొత్తం కదిలిపోతుంది అని అంటాడు అద్వైత్. అది నిజమేలే, వాడు ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోయాడు, మిగిలిన వాళ్ళు వాళ్ళకు నచ్చినట్టు ఫీల్ అవ్వచ్చు కదా. బావ మందు మరిచిపోవాలి అన్నా, కొంచెం దానిని తగ్గించుకోవాలి అన్నా ఏదో ఒక ఆలోచన అయితే చేయాలి. అది భూమి ఎందుకు అవ్వకూడదు, వాడిష్టం వాడిది. బావ విషయంలో నేనొక నిర్ణయం తీసుకుంటాను అని చెబుతారు మనోహర్ గారు. వాడు ఒక పక్క చదువుకుంటూ ఒక పక్క చదువయ్యే వరకు ఎంజాయ్ చేయన్నా కూడా వినకుండా బిజినెస్ చూసుకుంటూ కావాలని బిజీ అయిపోయాడు. ఎప్పుడు ఇంటికి వస్తున్నాడో కూడా తెలియడం లేదు అని బాధగా అంటారు వైజయంతి గారు. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే భూమి తన రూమ్లో నుంచి వస్తే మనోహర్ గారి బావ తన రూమ్లో నుంచి బయటికి వస్తారు. రావడమే భూమి వైపు చూస్తారు ఆయన. మనోహర్ గారు చెప్పినట్లే నిజంగానే అక్షయ వయసు ఉన్న అమ్మాయి కావడం, పైగా అమాయకంగా కనిపిస్తున్న భూమి మొహం చూడగానే భూమి వైపు అడుగులు పడతాయి ఆయనవి. తన వైపే వస్తున్న కొత్త వ్యక్తిని చూసి ఫాస్ట్గా వైజయంతి గారి దగ్గరికి వచ్చేస్తుంది భూమి. భూమి అలా భయపడి వెళ్ళిపోవడాన్ని చూసి ఆశ్చర్యపోతారు ఆయన. భయపడకు భూమి, ఇందాక అమ్మాయి గురించి చెప్పాను కదా, వాళ్ళ నాన్నగారే ఆయన, పేరు హర్షవర్ధన్, డాక్టర్ తను అని చెబుతారు మనోహర్ గారు. వైజయంతి గారి పక్కనే నుంచొని నమస్తే అని చెబుతుంది భూమి. భూమి అలా నమస్తే చెప్పడం చూసి చిన్న నవ్వు వస్తుంది ఆయన పెదాల మీద. దగ్గరికి వచ్చి భూమి తల మీద చెయ్యి వేయబోతుంటే భయంతో వెనక్కి జరుగుతుంటే ఏం భయం లేదు అని వైజయంతి గారు పట్టుకుంటారు. ఎందుకు అంతలా భయపడుతున్నావు, నేను రాక్షసుడిలా కనిపిస్తున్నానా అని విరక్తిగా నవ్వుతూ భూమి తల నిమురుతారు ఆయన. భూమికి ఆ స్పర్శ చాలా ఆత్మీయంగా అనిపిస్తుంది తప్ప ఇబ్బందిగా అనిపించలేదు. అయ్యో, మీరు రాక్షసుల్లా కనిపించలేదండి, నాకే కొత్త వ్యక్తుల్ని చూస్తే కొంచెం భయం, ఏమనుకోకండి అంది. అప్పుడు చూస్తారు భూమి చేతుల నిండా ఇంకా పచ్చిగానే ఉన్న గాయాలని. చాలా బాధగా అనిపిస్తుంది. ఆ గాయాలన్నీ చూడగానే ఆయనలోని డాక్టర్ నిద్ర మేలుకుంటుంది. వెంటనే నా కిట్ తీసుకురా అని అద్వైత్తో చెబుతారు.
ఇప్పుడే తెస్తాను మామ అని మెడికల్ కిట్ తీసుకొని వస్తాడు అద్వైత్. వైజయంతి తనని తీసుకొని రూమ్కి రా చూద్దాం అని రూమ్ వైపు అడుగులు వేస్తారు హర్ష గారు. పదరా అని దగ్గరుండి వైజయంతి గారు తీసుకొని వెళ్తారు. ఇలా రా తల్లి, ఇక్కడ కూర్చో అని భూమి కూర్చోగానే చేతులు పట్టుకొని చూసి ఎవరు నిన్ను ఇలా కొట్టారు అని అడుగుతారు. అవి కొట్టిన గాయాలు అవడంతో. అది చెప్పడం ఇష్టం లేక సైలెంట్గా ఉండిపోతుంది. వైజయంతి గారి వైపు చూస్తారు ఆయన. తనేమీ చెప్పట్లేదు అన్నయ్య, చాలా భయపడుతుంది. అందుకే మేము కూడా ఏమీ అడగలేదు. కొట్టిన గాయాలే కదా అవి, నాకు కూడా అనుమానం వచ్చింది. మరీ అంత దారుణంగా ఎవరు హింసించారు అర్థం కావడం లేదు. ఆడపిల్లని అలా కొట్టడానికి చేతులు ఎలా వచ్చాయో వాళ్ళకి అంటారు వైజయంతి గారు కోపంగా. వాళ్ళు రాక్షసులు అంటుంది భూమి. అందుకేనా ఇందాక నేను దగ్గరికి వస్తుంటే భయపడ్డావు అని చిన్న స్మైల్తో అడుగుతూ ఇంకా గాయాలు ఒళ్ళంతా ఉన్నాయా నీకు అని అడుగుతారు. తల వంచుకొని హా అన్నట్లు తల ఊపుతుంది. ఇవి చాలా పెద్ద గాయాలే వైజయంతి. చేతులకే ఇలా ఉన్నాయి అంటే బాడీ అంతా ఎంత గాయాలు అయ్యాయో మనకి తెలియదు కదా. తనకున్న భయంతో తన బాడీని నన్ను చూడనివ్వదు. సుప్రజకి ఫోన్ చేసి రమ్మనండి. తను మొత్తం చెక్ చేస్తుంది. అలాగే ఆ గాయాలకి కంపల్సరీ ఆయింట్మెంట్ అప్లై చేయాలి. ఆ బాధ్యత నువ్వు తీసుకో. లేదు అంటే అది సెప్టిక్ అయ్యే అవకాశం ఉంది అని చేతులకి మాత్రం ఆయనే స్వయంగా ఆయింట్మెంట్ అప్లై చేస్తారు. మనం భోజనం చేశాక సుప్రజని రమ్మంటాను అన్నయ్య అని అంటారు వైజయంతి గారు. చేతులకి ఆయింట్మెంట్ రాయడం అయిపోగానే చేతులు కడుక్కొని భోజనం చేశాక ఈ ట్యాబ్లెట్లు వేసుకో. ఇంతకీ నీ పేరేంటి అని అడుగుతారు హర్ష. భూమిక అని చెబుతుంది. Nice name. ఎన్ని రోజుల నుంచి నువ్వు సరిగ్గా తిండి తినలేదు అని అడుగుతారు ఆయన. దానికి కూడా తల వంచేస్తుంది. తనని తీసుకువెళ్ళు అద్వైత్ అని లోపలికి వచ్చిన అద్వైత్కి చెబుతారు హర్ష. రా వసపిట్ట అని పిలుస్తాడు అద్వైత్. వసపిట్ట భలే ఉందే పేరు అంటూ నవ్వుతారు హర్ష. హా, ఎయిర్పోర్ట్లో మాట్లాడుతూనే ఉంది, అందుకే ఆ పేరు పెట్టా మామ. చాలా రోజుల తర్వాత ఈ భూమి వల్ల నీ మొహంలో నవ్వు చూస్తున్నాను మామ అని భూమి చేయి చనువుగా పట్టుకొని బయటికి తీసుకువెళ్ళిపోతాడు అద్వైత్. తనని బయటకు వెళ్ళమన్నారు అంటే తన గురించి ఏదో మాట్లాడాలనే కదా అన్నయ్య, ఏంటి విషయం అని అడుగుతారు వైజయంతి.
తను భయపడుతున్న విధానం చూస్తే, పైగా తన ఒంటి మీద గాయాలను చూస్తే అలా జరిగిందని మనం అనుకోనవసరం లేదు. కానీ ఎందుకైనా మంచిది, తన మీద లైంగిక దాడి కూడా ఏమైనా జరిగిందేమో టెస్ట్ చేయిస్తే మంచిది. బాడీ అంతా గాయాలు ఉన్నాయి అంటుంది. ఒకసారి తన సిట్యువేషన్ ఏంటో కూడా తెలుసుకుంటే దాన్ని బట్టి మందులు ఇవ్వచ్చు. మనం అడిగినా ఆ విషయాలు తను చెప్పలేదేమో, చాలా భయపడుతుంది కదా. ముఖ్యంగా మగవాళ్ళ దగ్గరకు వస్తుంటే కొంచెం భయపడుతున్నట్టుగానే అనిపిస్తుంది. అసలు తను ఇన్ని రోజులు ఎవరి చెరలో ఉందో మనకి తెలియదు. సరైన మెడిసిన్ పడకపోతే తనకి ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఒకసారి సుప్రజని పిలిచి కేవలం నాది అనుమానం మాత్రమే, అయినా తెలుసుకొని దాన్ని బట్టి మెడిసిన్ ఇవ్వడం మంచిదని అనిపిస్తుంది అని చెబుతారు హర్ష. అంటే తనని ఎవరైనా అని వైజయంతి గారు బాధగా అడుగుతుంటే, నో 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 నో, అది కేవలం నా అనుమానం మాత్రమే, అలా జరిగి ఉండకూడదని అనుకుందాం. తను అమాయకంగా ఉన్నా కొంచెం ధైర్యవంతురాలు అనిపిస్తుంది. లేదు అంటే ఒంటి నిండా అంత గాయాలు ఉన్నా కూడా మొండిగా నిలబడింది అంటే గ్రేట్ కదా. పైగా మీకు ఏ పరిస్థితుల్లో దొరికిందో చెప్తున్నారు కాబట్టి అక్కడి నుంచి తప్పించుకొని వచ్చిందనే అనిపిస్తుంది. తనేమీ పిరికిది కాదు, పరిస్థితులు తనని అలా మార్చాయి అనుకుంటా. ఈ టైంలో తను ఇక్కడికి రావడం తన అదృష్టమే అనుకోవాలి. లేదంటే మళ్ళీ ఎవరి చేతుల్లో బందీ అయ్యేదో అని మాట్లాడుకుంటూనే బయటికి వస్తారు. వాళ్ళు బయటికి వచ్చేసరికి అద్వైత్ కొంచెం గట్టిగా భూమితో మాట్లాడడం విని ఏమైంది అని అక్కడికి వస్తారు. భోజనం చేద్దాం కూర్చో అంటే ఇక్కడ కూర్చోదంట, వంటగదిలో కింద కూర్చొని తింటుందంట. దానికి గట్టిగా చెప్తున్నాను మామ్ అంటాడు అద్వైత్. అప్పుడే అక్కడికి వచ్చిన మహాలక్ష్మి గారు, ఇన్నాళ్ళు తనకి అలా కింద కూర్చొని తినడం అలవాటేమో నాన్న, అందుకే అలా అని ఉంటుంది, అంతేనా భూమి అని అడుగుతారు ఆవిడ. అవును బామ్మగారు, నాకు కింద కూర్చొని తినడం అలవాటు. అలవాట్లు దేముంది తల్లి, మనం మార్చుకోవచ్చు నెమ్మదిగా. మేమందరం ఇక్కడ తింటుంటే నువ్వు ఎక్కడో కింద కూర్చొని తినడం ఎందుకు, ఇలారా నా పక్కన కూర్చుందువు అని హర్ష గారు భూమిని తీసుకువెళ్ళి తన పక్కన కూర్చోబెట్టుకోబోతుంటే, వద్దండి, నన్ను ఇక్కడికి తీసుకువచ్చి అభిమానంగా చూసుకుంటున్నారు, అది చాలు. ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉండడమే మంచిది. ఈ కొత్త అలవాట్లన్నీ నాకొద్దు అండి. మీలాంటి గొప్ప వాళ్ళ దగ్గర కూర్చొని తినే అంత గొప్పదాన్ని కాదు నేను. నేను అక్కడే కూర్చొని తింటాను. భూమి, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నీ వయసుకి అంత మాటలు అవసరం లేదు, కూర్చో మాట్లాడకుండా అని వైజయంతి గారు సీరియస్గా అనేసరికి, నాకు ఇక్కడ కూర్చొని తినడం రాదండి అని అంటుంది. ముందు కూర్చో అని అనడంతో ఇక భయంతో కూర్చుంటుంది భూమి. కింద కూర్చొని తినడానికి నువ్వేమి ఈ ఇంటి పని అమ్మాయివి కాదు, అది గుర్తు పెట్టుకో అని అన్నం వడ్డిస్తారు భూమి ప్లేట్లో. అందరికీ వడ్డించడం అయిపోయాక తిను, మొహమాటం లేకుండా నీకేం కావాలో అడిగి పెట్టించుకో, అనవసరంగా మొహమాటానికి పోకు అని కొంచెం గట్టిగానే చెబుతారు వైజయంతి గారు. కొంచెం చిన్నగా చెప్పు జయ, భయపడుతుంది కదా అంటారు మనోహర్ గారు నవ్వుతూ. చిన్నగా చెప్తే వింటుందా? మనోహర్ గారు నెయ్యి వేసుకోబోతుంటే హర్ష గారు చెయ్యి పట్టి ఆపి, ఇప్పుడు తమరు నెయ్యి తినకూడదు బావగారు, అయినా బావకి డైటింగ్ ఫుడ్ పెట్టాలి కదా అని అడుగుతారు హర్ష గారు. డైట్ ఫుడ్ చేయించాను అన్నయ్య, అదేగా పెట్టాను ఆయనకి, మరి పచ్చడి బావ ప్లేట్లోకి ఎలా వచ్చింది అని అడుగుతారు. ఆ ప్లేట్లోకి ఆ పచ్చడి ఎలా వచ్చిందో భూమికి తెలుసు కాబట్టి నేను చెప్పనా అంటుంది. చెప్పు తల్లి, ఎవరు పెట్టారు? మీరందరూ నాతో మాట్లాడుతుంటే పెద్ద సారు రిక్వెస్ట్ చేసేసరికి అద్వైత్ సార్ పెట్టారు అని చిన్నగా చెబుతుంది. ఓయ్ వసపెట్ట, నన్ను ఇరికించేశావుగా అని చిరుకోపంగా భూమి వైపు చూస్తాడు అద్వైత్. మరి అలా తినకూడనివి పెట్టకూడదు కదా, డాక్టర్స్ చెప్పారు కదా. వాళ్ళంతేనమ్మా, డాక్టర్స్ మాట అసలు వినరు, మళ్ళీ ఏదైనా అయితే డాక్టర్స్ మీద పడతారు అని నవ్వుతూ మాట్లాడుతున్న హర్ష గారిని చూసి మహాలక్ష్మి గారు ఆశ్చర్యంగా చూస్తూ, చాలా రోజుల తర్వాత మీ మొహంలో నవ్వు చూస్తున్నాను అల్లుడు గారు అని అంటారు. అదంతా ఈ వసపిట్ట మహిమ అని అంటాడు అద్వైత్. మాట్లాడుతూనే భోజనాలు చేసేస్తారు. అందరూ తిన్నాక ఆ ప్లేట్లన్నీ తీయబోతుంది భూమి. అవన్నీ చేయడానికి పనివాళ్ళు ఉన్నారు, వదిలేయ్ అని వైజయంతి గారు అంటున్నా, ఊరికనే కూర్చొని నేను తినలేను మేడం, నేను ఇక్కడ ఏదో ఒక పని చేస్తాను, అలా అయితేనే నేను ఉండగలను అంటుంది భూమి ప్లేట్స్ అన్నీ కిచెన్లోకి తీసుకువెళ్తూ. ఆ మాటకి మహాలక్ష్మి గారితో పాటు మిగిలిన వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తూ, ఎంత గొప్ప వ్యక్తిత్వం, ఆత్మాభిమానం ఉంది ఈ పిల్లకి అని అనుకుంటారు అందరూ. ఇదండి ఈ రోజుకి భూమి ప్రయాణం. మరి మిగతా కథ తెలుసుకోవాలంటే Mishti Madhurimalu Telugu audio stories subscribe చేసుకొని వినాల్సిందే.